వినాయక చవితి రోజు మేము గణపతికి ఇలా ఉండ్రాళ్ళతో పాయసం చేసి నైవేద్యంగా సమర్పిస్తాము. అండ్ అలాగే గణపతికి ఇష్టమైన కుడుములని ఉండ్రాళ్ళని కూడా చేసి నైవేద్యంగా పెడతాము. హలో అండి, నమస్తే, welcome back to my channel Meenu's kitchen and tips. ఇప్పుడు ఈ వీడియోలో ఉండ్రాళ్ళతో పాయసము ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే నేను స్టవ్ పైన ఒక కడాయిని పెట్టేసుకొని ఒక కప్పు వరకు నీళ్ళను పోసేసి కొద్దిగా ఉప్పును కూడా వేసి మూత పెట్టి ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఈ నీళ్లు బాగా మరిగాక మనము ఏ కప్పుతో అయితే వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతో కప్పు వరకు బియ్యపిండిని వేసుకున్నాను. తర్వాత ఈ నీళ్లు పిండి బాగా కలిసే విధంగా స్పాచులాతో ఈ విధంగా కలిపేసుకొని దీంట్లోనే ఒక స్పూను ఆయిల్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ వల్ల మనం ఉండ్రాళ్ళు చేసేటప్పుడు చేతికి అంటకుండా బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి దీన్ని గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ని కానీ లేదంటే ఒక ప్లేట్ని కానీ తీసుకొని ఈ బియ్యపిండినంతా కూడా ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని పిండిని బాగా ముద్దలా అయ్యే వరకు వేళ్లతో బాగా నొక్కుతూ చపాతీ పిండిలా అయ్యే విధంగా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఉండ్రాళ్ళకి కావలసిన పిండి అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని వీటినే ఉండ్రాళ్ళు అంటారనమాట. ఇదే పిండితో మనము కుడుములు ఉండ్రాళ్ళను కూడా చేసేయడమే. సో ఇక్కడ నేను కలుపుకున్న పిండినంతా కూడా ఇదే విధంగా ఉండ్రాళ్ళని తయారు చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అయితే ఇలా చిన్న చిన్నగా చేసుకోవడం వల్ల ఏంటంటే తింటున్నప్పుడు పిండి పిండిలా అవ్వకుండా బెల్లంలో బాగా ఉడికి తినడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఇలా చేసుకోవాలి చిన్నగా. తర్వాత పక్కన చూస్తున్నారు కదా, ఒక ఐదు కుడుములు ఐదు ఉండ్రాళ్ళని కూడా చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మనము ఆవిరి చేసేసుకోవాలి. దానికోసం నేను స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టేసుకొని అడుగున ఈ విధంగా వాటర్ని వేసుకున్నాను. పైనుంచి రంధ్రాలు ఉన్న ప్లేట్ని అరేంజ్ చేసేసుకొని దీంట్లోనే మనం తయారు చేసి పెట్టుకున్న కుడుములు ఉండ్రాళ్ళని వేసేసి మూత పెట్టి ఆవిరికి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇవి మంచిగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు మూత పెట్టి ఆవిరికి పెట్టేస్తున్నాను. ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఇవి బాగా ఉడికిపోయాయి, ఆవిరి అయ్యాయి అన్నమాట. ఒకదానికి కూడా ఒకటి అంటుకోకుండా ఉంటాయి మనం పిండిలో ఆయిల్ వేయడం వల్ల. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లో ఈ ఉండ్రాళ్ళతో పాయసం చేయడం కోసమని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకున్నాను. దీంట్లో ఒక టేబుల్ స్పూను నెయ్యిని వేసేసుకొని తర్వాత మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ని వేసేసి మనం వేసిన డ్రై ఫ్రూట్స్ మంచి కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో నెమ్మదిగా వేయించేసుకొని మంచి కలర్ వచ్చాక దీంట్లోంచి తీసి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను.
తరువాత అదే నెయ్యిలో నేను ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. దీంట్లోనే ఏ కప్పుతో అయితే బియ్యపిండిని తీసుకున్నానో అదే కప్పుతో బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. ఈ బెల్లం కరిగి బాగా మరిగేలోపు ఈ ఉండ్రాళ్ళ పాయసానికి మంచి థిక్నెస్ రావడం కోసమని ఒక రెండు స్పూన్ల వరకు బియ్యపిండిని తీసుకొని కొద్దిగా వాటర్ని వేసి ఈ వాటర్లో ఉండలు లేకుండా కలిపేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు ఈ బెల్లం కరిగి ఈ వాటర్ మరగడం స్టార్ట్ అయ్యాయి. దీనికి పాకం రావడం ఏం అవసరం లేదు. ఇది మరగడం స్టార్ట్ అయ్యాక దీంట్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యపిండి మిశ్రమాన్ని వేసి అడుగంటకుండా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒకసారి బాగా మరగనివ్వాలి. ఇది బియ్యపిండి పచ్చివాసన రాకుండా ఉండాలన్నమాట. దానికోసమని మనం మూత పెట్టి బాగా మరిగించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత బాగా మరుగుతుంది. దీంట్లో ఇప్పుడు మనం ముందుగా ఆవిరికి ఉడికించి పెట్టుకున్న చిన్న చిన్న ఉండ్రాళ్ళని ఈ బెల్లం పాకంలో వేసి మూత పెట్టేసి మళ్ళీ ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు మరగనివ్వాలి. అప్పుడు ఇలా బాగా థిక్గా తయారవుతుంది. అండ్ మీరు చూస్తున్నట్లయితే మనం చేసిన ఉండ్రాళ్ళు కూడా షేప్ మారకుండా విరిగిపోకుండా పర్ఫెక్ట్గా అలాగే ఉన్నాయి. ఈ చిన్న ఉండ్రాళ్ళకి బెల్లము బాగా పట్టుకొని తింటున్నప్పుడు మంచి టేస్ట్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇందులో ఫ్లేవర్ కోసము కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో పావు లీటర్ వరకు చిక్కని పాలని బాగా వేడి చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ ఉండ్రాళ్ళ పాయసంలో కలిపేసుకుంటున్నాను. ఎక్కువగా వేడి చేయకూడదు. పాలు వేయంగానే ఒక్క రెండు నిమిషాలు స్టవ్ పైన ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఎందుకంటే బెల్లం వేసాం కాబట్టి పాలు విరిగే ఛాన్స్ ఉంటుంది. ఫైనల్గా మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్గా ఉండ్రాళ్ళతో పాయసం అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలానే చేస్తారా, ఎలా చేస్తారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.